Prameya ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. మన మనసులో ఎన్నో సందేహాలు, ఎన్నో ప్రశ్నలు, కొత్త కొత్త విషయాలు నేర్చుకోవాలనే ఆరాటం. సో వీటన్నిటికీ మనం సంధించే ప్రశ్నలకి సమాధానాలు చెప్పడానికి మనతో సిద్ధంగా ఉన్నారు మన ప్రముఖ ఆస్ట్రోసైకాలజిస్ట్ Vamshi Krishna Kiran గారు. నమస్కారం అండి కృష్ణ కిరణ్ గారు.
నమస్కారం అండి.
vishnu sahasranaamam పుట్టినరోజు భీష్మ ఏకాదశి, భీష్ముడి నోటి నుంచి వచ్చింది ఈ సహస్రనామం అంటారు. సో ఇప్పుడేమో ఇంకా కంగారుగా ఉంది, 2025 బాగోదు, 25 నుంచి అసలు రోజులే బాగోవు, vishnu sahasranaamam తప్పనిసరిగా రోజు వినండి అనే మాటలు వింటున్నాము. కొంచెం నిజమేనంటారా? దీనికి ఏంటి మాకు చెప్పండి కొంచెం.
తప్పకుండా అండి. మనకి మోడర్న్ మెడికల్ ఫీల్డ్లో డయాగ్నోస్ చేస్తూ ఉంటారు. ఏదైనా ఒక వ్యాధిని వచ్చిన తర్వాత దాన్ని అంతా కూడా చికిత్సని గుర్తించి అది ఏంటి అని చెప్పేసి చాలా ఆలోచిస్తూ ఉంటారు. మీకు ఏదో చిన్న ఇబ్బంది వస్తే దానికి రకరకాల పరీక్షలు చేసి దాని మీద తర్జన భర్జనలు పలికి దాని తర్వాత దాన్ని నిర్ధారణ చేస్తూ ఉంటారు. రోగ నిర్ధారణకి వీళ్ళు తీసుకునే సమయాన్ని మన ప్రాచీన ఆయుర్వేద వైద్యులందరూ కూడా ఎంతో నిష్ణాతులు. చరకుడు, సుశ్రుతుడు, వాగ్భటుడు ఇలా చాలామంది వాళ్ళు ఆపరేషన్స్ కూడా చేశారు. ఈ మెదడులో ఉన్న కంతి అంటాం, ట్యూమర్ గ్రోత్ ఏదైతే మనం మాస్ అంటాం, క్యాన్సర్ అంటాం, రకరకాలు చెప్తూ ఉంటాం. సో అలాంటి వాటిని కూడా వాళ్ళు శుతిమెత్తగా మత్తు మందుని ఇస్తూ వాటిని నయం చేసిన దాఖలాలు మనకంతా కూడా మన చరిత్రలో అవన్నీ కూడా నిక్షిప్తం చేయబడి ఉన్నాయి. మరి అయిపోయిన తర్వాత మరి ఏంటి, వారికి శక్తి రావాలి. ఏ రోగి అయితే ఉన్నాడో ఆ రోగి తిరిగి యోగి అవ్వటానికి మన పెద్దలు ప్రసాదించిన ఒక అద్భుతమైన వనరు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రము. అంటే ఇది ఎందుకు గొప్పది అంటే మిగతా చాలా సహస్రనామ స్తోత్రాలు ఉన్నాయి. నవీనంగా చూస్తే మనతో పాటు కేరళలో చూస్తే జీసస్ కూడా ఒక సహస్రనామ స్తోత్రం సంస్కృతంలో ఉంది. ఈ మధ్య మన అందరికీ కూడా తెలిసిన సాయిబాబా మీద ఒక సహస్రనామం ఉంది. అలా రకరకాల సహస్రనామాలు ఉన్నాయి మనకి. సో ఇందులో ఏది గొప్ప ఏది గొప్ప అని చెప్పేసి దాని మీద తర్జన భర్జనలు ఉన్నప్పటికీ కూడా ఆదిశంకరుల దగ్గర నుంచి కూడా పూర్వాచార్యులందరూ కూడా ప్రతిపాదించింది శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చెయ్యండి అని. ఇందాక మనం చెప్పినట్టుగా ఆ రోగ చికిత్సలో భాగంగా ఏదైతే రోగికి ఉపశమనం కలగటానికి తిరిగి జవసత్వాలన్నీ కూడా నింపుకోవటానికి అద్భుతమైనది లోపలికి ఇంటేక్గా తీసుకునే ఔషధంతో పాటు వినటం లేదా పఠించటం చేసే విష్ణు సహస్రనామాన్ని కూడా చేర్చడం జరిగింది.
ఇప్పటికి కూడా చాలామంది పెద్దవాళ్ళు జ్వరంగా ఉంటే కొన్ని నీళ్లు చేతిలో తీసుకుని లేదా అందులో ఒక తులసి దళాన్ని వేసుకుని విష్ణు సహస్రనామాన్ని చేసేసి పిల్లవాడికో లేదా ఎవరైతే ఆడపిల్లకో మగ పిల్లవాడికో ఇవ్వటం లేదా తల మీద రాయటం అనేది పెద్దవాళ్ళు చేయటం మనకి ఇప్పటికి కూడా కనపడుతూ ఉంది,
అంటే ఆ ఎనర్జీ ఆ వాటర్‌లోకి పాస్ అవుతుందట.
అవుతుంది. అదే శబ్ద తరంగాల ద్వారా దాన్ని మనం తీసుకుని దానిలో లోపల ఆ శక్తిని నిక్షిప్తం చేసుకోవటము.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది మోడర్న్ సైన్స్ కూడా ఒప్పుకుంది. ఎందుకంటే ఇప్పుడు సంగీతం ఉంది, మీరు గజిబిజి ధ్వనులకి ఒక శ్రావ్యమైన వాయులీనానికి లేదా ఇతరత్ర వాయిద్య ఏదైతే ఉందో యంత్రాలు ఉన్నాయో వాటన్నిటికీ కూడా ఉన్న దాన్ని వ్యత్యాసాన్ని ఇది కూడా ఒప్పుకుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి చెవులకి కర్ణపేయంగా చెవులకి ఇంపైన సంగీతం వినటం ఎలాంటిదో అనేక రకాలైన శబ్ద తరంగాల యొక్క పూర్తి శక్తిని వేదంలో ఉన్న అన్ని రకాల నామాల శక్తిని కూడా క్రోడీకరించి 108 పాదాలు కింద వాటిని మొత్తం అంతా కూడా విభజిస్తే మనకి 27 నక్షత్రాలు ఉన్నాయి.
హ్మ్.
27 నక్షత్రాలు ఏదో ఒక నక్షత్రంలో మనం పుట్టుంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్కొక్క నక్షత్రము 4 పాదాల కింద మళ్ళీ విభజన అయింది.
హ్మ్.
ఈ 27 × 4 108 ఎలా అవుతాయో ఈ విష్ణు సహస్రంలో ఉండే ఒక్కొక్క పాదము ఒక్కొక్క ఏదైతే ఉందో అది ఏదో ఒక నక్షత్రాన్ని చెంది ఉంటుంది. కాబట్టి పూర్తిగా దీన్ని మనం ఎప్పుడైతే తీసుకుంటామో
అంటే, అంటే ఇక్కడ మన నక్షత్రం తెలిసినా తెలియకపో
తెలిసినా తెలియకపోయినా ఔషధానికి అంతే కదా, మీకు మాత్ర వెనకాల ఉండే కాంపోజిషన్, కెమికల్ కంపోజిషన్ మీకు అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
మాత్ర పడిందో లేదో మీకు తెలియాలి.
హ్మ్.
కొంతమందికి ఉత్సాహం ఉంటుంది, వాళ్ళు చూస్తారు ఇందులో మెగ్నీషియం ఉందా, ఇందులో పొటాషియం ఉందా, ఇది ఎప్పుడు ఉంది, ఇది ఎక్కడ ఉంది, ఇలాంటి కాంబినేషన్లో మిగతా ఏమేమి ఉన్నాయి, ఈ ధరకి తక్కువ వస్తుందా ఎక్కువ వస్తుంది, ఇవన్నీ చూసేవాళ్ళు కొంతమంది ఉండవచ్చు కాక.
హ్మ్. హ్మ్.
కానీ ప్రధానంగా మనకు కావాల్సింది వైద్యం మీద, వైద్యుడి మీద నమ్మకము.
అవును.
భగవంతుని మీద నమ్మకం కూడా ఇలాంటిదే.
హ్మ్.
భగవంతుని కన్నా భగవంతుని మీద నమ్మకం ఇంకా గొప్పది. కాబట్టి ఇది అద్భుతమైన అవకాశం ఏంటంటే విష్ణు సహస్రనామం ఇప్పటివరకు మాకు రాదు, ఏదో మేము రోజు వినట్లేదు, మాకు తెలియట్లేదు అనుకున్న వాళ్ళందరూ కూడా మొదలు పెట్టాల్సిన మహాపర్వం భీష్మ ఏకాదశి, అంటే మాఘ శుద్ధ ఏకాదశి. అయితే నిజానికి చూస్తే భీష్ముడు తన శరీర త్యాగాన్ని చేసింది భీష్మాష్టమి అని చెప్పేసి పెద్దలు చాలామంది కూడా చెప్తూ ఉంటారు.
ఓహ్!
అయితే మనం చూస్తే ఎప్పుడూ ప్రతిదాన్ని కూడా మనం ఏకాదశితోనే మన పెద్దలందరూ కూడా లింక్ చేశారు.
హ్మ్. మొదలుపెడతాం. హ్మ్.
ఏకాదశి రోజున చేయవలసింది మనకి చెప్పింది కూడా ఉపవాసం చేయండి అయ్యా అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
ఉపవాసం మళ్ళీ రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి ఉపవాసం అంటే భగవంతుడికి దగ్గరగా ఉండటం, అంటే ఆ రోజు మిగతా కార్యక్రమాలన్నీ కూడా మానేసి భగవంతుడితో మనం గడపడాన్ని ఉపవాసంగా కొంతమంది చెప్తే, ఏమీ తినకుండా కడుపు ఖాళీగా ఉంచటంగా కొంతమంది చెప్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది కూడా ఒక గొప్ప యోగం అని చెప్పి మన వాళ్ళు చెప్తున్నారు. అంటే ఇప్పుడు జపాన్లో మొన్న రీసెర్చ్ చేస్తే ఒక నోబెల్ ప్రైజ్ ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
దాని విషయం ఏంటంటే, ఎప్పుడైతే ఒక 15 రోజులకో, 20 రోజులకో, నెల రోజులకో, దాదాపుగా 15 రోజులకు మనం ఏకాదశి వస్తూ ఉంటుంది. ఉపవాసం చేసే శరీరంలో ఆ ఉపవాసం మూలాంచి క్యాన్సర్ లాంటి సెల్స్ ఏమైనా ఉంటే ఈ ఆకలి వాటిని తినేస్తుంది.
హ్మ్.
అంటే ఏదైతే మనకి నకారాత్మక ధోరణి ఇస్తున్నాయో, ఏదైతే నెగిటివ్ ఇస్తున్నాయో, ఆ నెగిటివిటీ అన్నీ కూడా ద్రవ్యంలోకి వెళ్తుంది.
హ్మ్.
సో అలాంటి సబ్స్టెన్స్ ఏమన్నా ఒకవేళ ఉత్పత్తి అయితే లోపలున్నదే అది దానికి అదంతా కూడా తిరిగి ట్యూన్ చేసుకుంటుంది, తిరిగి దాన్ని అంతా కూడా మొత్తం అంతా కూడా క్రమబద్ధం చేసుకుంటుంది.
హ్మ్.
ఇది ఉపవాసంలో ఉన్న రహస్యం. సో భగవంతుడి దగ్గర ఎందుకు ఉండాలి అంటే, భగవంతుడితో ఉండి ఆ రోజు మీరు చేసే జపము, తపము, హోమము, పూజ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా, లేదా ధ్యానము, ఇలాంటివన్నీ కూడా తిండి మీద మీకు యావే లేకుండా ఇది వండుకోవాలి, తినాలి అన్న భావాన్ని దాటించే విధంగా ఉండాలి అని చెప్పి ఏకాదశి వ్రతాన్ని పెట్టారు.
హ్మ్. ఓహో!
కాబట్టి ఈ ఏకాదశి రోజున, భీష్మ ఏకాదశి రోజున మీరు విష్ణు సహస్రనామాన్ని ఒకసారి చేస్తారో, 2 సార్లు చేస్తారో, 3 సార్లు చేస్తారో, మీ ఓపిక పెట్టి కొంతమంది 11 సార్లు కూడా చేసేవాళ్ళు ఉన్నారు.
ఇప్పుడు మనం మన నోటితో చదవకుండా ఇప్పుడు యూట్యూబ్‌లో పెట్టుకొని ఆ వైబ్రేషన్ అన్నా
వస్తుంది మనకి ఇప్పటికే తప్పకుండా ఉంటుంది.
అంటే ఫలితం ఉంటుందండి?
మనకి లైఫ్ బాయ్ ఎక్కడ ఉందో అంటే మన ఆరోగ్యం అక్కడ ఉందని చెప్పి చాలామంది తెలుసు మనందరికీ.
<laughs> హ్మ్.
మనం దాన్ని రాయలేదు, ఎక్కడ స్కూల్లో నేర్చుకోలేదు, రేడియోలో వింటూ ఉంటాం యాడ్, అది మనకి వచ్చేస్తుంది.
హ్మ్.
అలాగే ఇది కూడా అంతే. అందుకే ఇది మన పెద్దవాళ్ళు ఎప్పుడో గ్రహించారు. మీరు పఠిత్వా చదివిన ద్వారా కానీ, శృణుత్వా విన్న ద్వారా కానీ నేర్చుకోండి అయ్యా. మీరు విన్నా పర్వాలేదు, చదువుకున్నా పర్వాలేదు, ధ్యానం చేసినా పర్వాలేదు, అందులో 1000 నామాల్లో ఎన్ని నామాలు మీరు జపించినా పర్వాలేదు, చివరికి ఒక్క నామానన్నా జపించినా పర్వాలేదు అని చెప్పి కనీసం నారాయణ అని కూడా అనండి అయ్యా అని చెప్పేసి అంత సులభంగా చేసుకుంటూ వచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పిల్లవాడు చూడండి, మనం ఇంత అన్నం కలుపుతాం, కొంచెం తిన్నా అన్న అంటాం, సగం తిన్నా అన్న అంటాం, తర్వాత ఇంకో ఇది అమ్మ ముద్ద అంటాం, ఇది నాన్న ముద్ద, ఇంకో ఇది బాబాయ్ ముద్ద, ఇంకో ఇది నీ ఫ్రెండ్ ముద్ద, నీ టీచర్ ముద్ద.
హ్మ్. హ్మ్. <laughs>
చివరికి వాడి చేత ఎంత తినిపించగలవో అంత తినిపించినట్టుగా పూర్వాచార్యులు కూడా మనందరికీ కూడా ఇలాగ మనందరికీ అర్థమయ్యేటట్టుగా ఈ వేద సారాన్ని ఇంకొక చిన్న విషయం చెప్పి దీన్ని ముగిద్దాం.
హ్మ్.
vishnu sahasranaamam గొప్పతనం ఏమిటంటే సాక్షాత్తుగా భగవంతుడే శ్రోతగా ఉన్నాడు.
ఓహ్! అవునవును. కృష్ణుడు, భీష్ముడు.
చెప్పినవాడు ఎవరు? భీష్ముడు.
హ్మ్.
చెప్పించిన వాడు కృష్ణుడు.
హ్మ్.
ధర్మరాజుకు తనే చెప్పొచ్చు, మిగతా వాళ్ళు కూడా అడుగుతారు, అదేంటయ్యా భగవద్గీతలో చెప్పావు నువ్వు, వేద సారాన్ని అంతా కూడా, పురాణ సారాన్ని అంతా కూడా, ఉపనిషత్తుల సారాన్ని అంతా కూడా నువ్వు చెప్పేసావు అరగంటలోనో గంటలోనో నువ్వే చెప్పేయచ్చు కదా అంటే, అప్పుడు ఆయన చక్కటి మాట అంటాడు, నాకు ఆచార్య లక్షణం లేదు, భీష్ముడు అన్నీ అనుభవించిన వాడు,
హ్మ్. హ్మ్.
పైగా స్వతసిద్ధమైన మరణాన్ని స్వచ్ఛంద మరణాన్నిగా పొందినవాడు కాబట్టి, పైగా గంగా పుత్రుడు కాబట్టి ఇన్ని రకాల క్వాలిఫికేషన్స్ భీష్ముడికి ఉన్నాయి. ఆ జన్మ బ్రహ్మచారి కాబట్టి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి, పైగా కురువృద్ధుడు అంటాం కదా, అంతమందిలో చాలా పెద్దవాడు, మనవలు ముని మనవలు వారి పిల్లల్ని కూడా చూసినవాడు. కాబట్టి అంత వాడు ప్రపంచ సారాన్నంతా కూడా గ్రహించి వేద సారాన్నంతా కూడా వేదమూర్తి అయిన శ్రీకృష్ణ పరమాత్మ ముందే చెప్పగలగటం అనేది ఎటువంటి తొట్రుపాటు లేకుండా, ఎటువంటి తొందర లేకుండా, ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా ప్రతి శబ్దాన్ని ప్రతి పదాన్ని కూడా అర్థవంతంగా ఒక అస్త్రంగా ప్రయోగించాడు. కాబట్టి ఇది నిజంగా ఒక అద్భుతమైన ఏమంటాం పారాయణకి ఒక బ్రహ్మాస్త్రం లాంటిది. మీకు ఏ సమస్య ఉన్నా సరే vishnu sahasranaamam చేయండి.
ఓ
మొదటిసారి తీరకపోవచ్చు, మళ్ళీ చేయండి, మళ్ళీ చేయండి, మళ్ళీ చేయండి, మళ్ళీ చేయండి.
అంటే గురువుగారు ఇప్పుడు ఇది కూడా మనం ఏమన్నా ఇలా మొక్కులాగా పెట్టుకోవచ్చా? నేను 40 రోజులు చేస్తాను, 21 రోజులు చేస్తాను, రోజుకి ఎన్నిసార్లు చేస్తాను.
అది కూడా చేసుకోవచ్చు. ఇనీషియల్గా మీకు చెప్పాం కదా, పిల్లలు చేసినట్టుగానే నువ్వు స్కూల్కి వెళ్ళి వస్తే నీకు ఐస్ క్రీమ్ ఇస్తా అన్నట్టుగా ఇనీషియల్గా ఈ మొక్కుబడులన్నీ కూడా అందుకే చేస్తా. అంటే మన మనసు నిలబడటానికి భగవంతుడు ఏమీ ఆశించడు.
అంతేగాని భగవంతుడి కోసం
భగవంతుని చెప్పినప్పుడు వేదం చాలా గొప్పగా చెప్పింది. నిరంజనో నిరాఖ్యాతో నిర్వికల్పో శుద్ధో ఏకో దేవనారాయణ అని చెప్పేస్తుంది వేదం. ఆయనకి ఏం అవసరం లేదు. మీరు అలంకరణ ఇస్తే అలంకరణ చేసుకుంటాడు, నామం పెడితే నామం పెట్టుకుంటాడు, పూజ చేస్తే పూజ చేసుకుంటాడు, బట్టలు కడితే బట్టలు కట్టించుకుంటాడు. మీరు కట్టకపోతే మిమ్మల్ని శపించడు, మిమ్మల్ని బాధ పెట్టడు. ఎందుకంటే ఆయన అస్తిత్వం అలాగే ఉంటుంది. మనకి ఆయనతో అవసరం ఉంది, మనందరం కూడా ఆయన చేరాలి. కాబట్టి అది కూడా ఏంటంటే క్షేమంగా లాభంగా మనకి రెండు కావాలి కదా. క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అంటూ ఉంటారు. కాబట్టి మనకి క్షేమము కావాలి, లాభము కావాలి.
అవును.
కాబట్టి అదంతా కూడా ఆయన ఇస్తానని చెప్పాడు కదా, యోగక్షేమం వహామ్యహం అని చెప్పున్నాడు. కాబట్టి పరమాత్మ ఆయన గురించి చేస్తున్నాం కానీ నిజానికి మన గురించే చేసుకుంటాం.
అది కరెక్ట్.
కాబట్టి మనందరం కూడా ఎంత తెలివైన వాళ్ళమైనా అయి ఉండొచ్చు కాక, ఎంత విద్యాధికులమైనా అయి ఉండొచ్చు కాక, ఎంత సంపన్నులమైనా అయి ఉండొచ్చు కాక, ఏదో ఒక లేమి, ఏదో ఒక కొరత మనకు ఉంటుంది. అది అధిగమించాలి అంటే మనకి లోపల శాంతి కావాలి. ఆ శాంతిని ఇచ్చేదే ఈ vishnu sahasranaamam. ఇహంలో మీకు కావాల్సింది, పరంలో కావాల్సింది రెండు కూడా ఇస్తుంది. కాబట్టి అందరూ కూడా విధిగా విష్ణు సహస్రనామాన్ని చదవటం, చదివించటం, చూడకుండా చదవగలిగితే ఇంకా గొప్ప అదృష్టమే. కనీసం చూసైనా కూడా కొన్ని తప్పులు దొర్లితే దొరలొచ్చు కాక, అయినా కూడా చదవండి.
ఇప్పుడు ఈ ఏకాదశికి, ఈ భీష్మ ఏకాదశికి చేస్తేనే ఈ ఫలితాలా? ప్రతి ఏకాదశికి కూడా చేయొచ్చా?
భీష్మ ఏకాదశి నుంచి మొదలుపెట్టి ప్రతి ఏకాదశి కూడా చేయండి. నిన్న తిన్నామని చెప్పి ఈరోజు తింటాం మానేయం కదా, ఇది కూడా అలాంటిది. సూర్యుడు ప్రతిరోజు ఉదయిస్తున్నాడు, ఎవరి కోసం? మన గురించి.
చంద్రుడు ఎప్పుడు వెన్నెలు పంచుతూ ఉన్నాడు ప్రతి 15 రోజులకి పౌర్ణమి రూపంలో. ఎవరి కోసం? మన కోసమే. ఇది కూడా మన కోసము, మనతో ఉన్న అందరి కోసము,
మన కోసం మనం చేసుకోవడం
మనం చేయటం.
బాగుంది, బాగుంది గురుగారు, చాలా బాగా చెప్పారు. విన్నారు కదండి చక్కగా. మరి మీ ఆరోగ్యం కోసం, మంచి వైబ్రేషన్ కోసం, మంచి ఫ్రీక్వెన్సీలో మన చెవులకి ఆనందం కలిగించేలాగా చక్కగా విష్ణు సహస్ర పారాయణం చేసేద్దాం, విష్ణు సహస్రనామ పారాయణం చేసేద్దాం, లేకపోతే కనీసం విందాం. ధన్యవాదాలు గురువుగారు, చాలా చక్కగా చెప్పారు. నమస్కారం అండి.
నమస్కారం అండి.